2025 సంవత్సరంలో న్యూ వెహికల్స్ లాంచ్ అయినాయండి. ఓల్డ్ వెహికల్కి, న్యూ వెహికల్కి చాలా వేరియేషన్ డిఫరెన్స్గా ఉన్నాయండి. ఇప్పుడు వచ్చిన కొత్త వెహికల్కి న్యూ ఫీచర్స్ చాలా డిఫరెంట్గా ఇవ్వడం జరిగిందండి. అలానే ఈ సుజుకి వెహికల్తో పాటు కొత్తగా ఇదొక వెహికల్ బైక్ టైప్లో ఇచ్చారండి. అది చాలా డిఫరెంట్ మోడల్తో చేయబడింది. జిక్సర్ వెహికల్ మామూలుగా స్పోర్ట్స్ టైప్లో ఉంటుందండి. ఆ వెహికల్ చాలా డిఫరెంట్గా న్యూ లుక్తో అరేంజ్ చేసి మరీ క్రియేట్ చేసి అది షోరూంలో పెట్టడం జరిగింది. అలానే స్కూటీలో వచ్చేసరికి స్పోర్ట్స్ టైప్లోనే స్కూటీ వెహికల్ ఒకటి అవైలబుల్ వచ్చిందండి షోరూమ్కి. అది కూడా చాలా డిఫరెంట్గా కొత్త కొత్త ఫీచర్స్తో వదలటం జరిగిందండి. ఈ సుజుకి షోరూమ్ నందు కొత్త వెహికల్స్ లాంచ్ చేసే ప్రోగ్రాంలో మా టీం మొత్తం ఇక్కడికి వచ్చి వెహికల్స్ లాంచ్ చేయడం జరిగింది.
వచ్చేసరికి యువతకి కావాల్సిన విధంగా డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో ఇంజన్ అనేది ఎస్పెషల్లీ చాలా ఫీచర్స్ ఉంటుంది. ఎల్ఈడి లైట్ టైప్ అయినా కానీ, యువత ఓవరాల్గా లేడీస్ అయినా కానీ, జెంట్స్ అయినా కానీ అవైలబుల్ ఎవరైనా యూజ్ చేసుకునే విధంగా కొత్తగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఎవెనిస్ 125 అనేది ఈ నేటి కాలంలో యువత స్పోర్టీ లుక్గా ఒక స్కూటర్ డిజైన్ కావాలనుకున్నారు. అలాగే మన సుజుకీలో వచ్చేసరికి ఎవెనిస్ 125 అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ రెండు వేరియంట్స్ స్కూటర్లో చాలా బెస్ట్ వేరియంట్స్ అనగా చెప్తున్నాను. బైక్ ఎవరైతే బైక్ యూజ్ చేస్తారో 125, 150 సీసీలో బిగ్ వెరైటీగా ఒక స్పోర్టీ లుక్ కావాలనుకుంటే స్పోర్ట్స్ టైప్లో జిక్సర్ నేకెడ్ అనేది ఉంది. అలాగే జిక్సర్ ఎస్ఎఫ్, అన్ని విధాలుగా చాలా మోడల్స్ ఉంది సుజుకీలో. మీరు కోరుకున్న విధంగా అవైలబుల్గా ప్రైజ్ ఇస్తాం మనం. ఒకసారి సంప్రదించండి. యశ్వంత్ ఆటోమోటివ్స్, వినుకొండ సుజుకి షోరూమ్.